నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కువైట్లో ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు డిగ్రీలు, అలాగే అరవై డిగ్రీల వరకు కూడా చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్లోని వైద్య నిపుణులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు ఒక హెచ్చరిక అనేది జారీ చేశారు. హెచ్చరిక అనుకోవచ్చు, ముఖ్యమైన గమనిక అనుకోవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఉష్ణోగ్రతలు వేడి తరంగాల సమయంలో ఎక్కువగా ఎవరు ప్రమాదంలో ఉంటారని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వేడి ఉష్ణోగ్రతల వల్ల ప్రభావితమయ్యే అవకాశం ఉంది. అలాగే దీర్ఘకాలిక రోగులు, గుండె మరియు మధుమేహానికి సంబంధించిన రోగులు ఎవరైతే ఉన్నారో, గుండె జబ్బులు ఉన్నవారు కానీ, షుగర్ కానీ, బీపీ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వేడి ఉష్ణోగ్రతలకు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. అలాగే నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో ఎక్కువ వేడి ఉష్ణోగ్రతను తట్టుకోవడం చాలా కష్టమని చెప్పేసి, ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఎక్కువగా ఎండ ఎక్కువగా వస్తూ ఉన్న సమయంలో బయటికి తీసుకురావద్దని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే పై అంతస్తులలో నివసిస్తూ ఉన్న ప్రజలు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే అపార్ట్మెంట్లలో పైన అంతస్తులో నివసిస్తూ ఉంటారు. చాలామంది డ్రైవర్లు కానీ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటిపైన ఒక రేకుల షెడ్డు నిర్మించి అయితే పెడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అటువంటి వారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే ఈ యొక్క వేడి ఉష్ణోగ్రతల వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.